తెలంగాణ దురదృష్టం, ధనిక రాష్ట్రమని అప్పుల పాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వము భూములు అమ్ముకుంటా ప్రభుత్వాన్ని నడిపింది. అప్పుడు అందరు కూడా ఖండించిండ్రు, కాంగ్రెస్ పార్టీ కూడా ఖండించింది. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నాలుగు వందల ఎకరాలు ఆక్షన్కు పెట్టింది. అది ఉత్త నాలుగు వందల ఎకరాలు కాదు, ఆడ పర్యావరణం నష్టమవుతుంది, ఎన్నో ఫ్యూచర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తేవాలంటే భూమి ఉండదు. మరి ఒక హైదరాబాద్కు ఒక లంగ్ స్పేస్. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం బుల్డోజర్లు పెట్టింది, అప్పుడు ఖండించిండ్రు. కోవిడ్ టైం అప్పుడు ఎవ్వరు లేనప్పుడు బుల్డోజర్లు పెట్టి రోడ్లు వేసేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు ఖండిస్తుండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రెండు టీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఓ సైడ్ పర్యావరణం మాట్లాడతారు, ఓ సైడ్ ఎడ్యుకేషన్ డెవలప్ అంటారు, కానీ ఇంకో సైడ్ భూముల అమ్మకం పెడుతుండ్రు. స్టూడెంట్స్ నిరసన తెలుపుతుండ్రు, ధర్నాలు చేస్తుండ్రు. వాళ్ళను దారుణంగా పోలీస్ ఫోర్స్ పెట్టి అరెస్టులు చేస్తుండ్రు. మొట్టమొదలు వాళ్ళ మీద కేసులు తొలగియాలి. ఇంకోటి, నిన్ననే మంత్రులను కలిసినాము, ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్, భూపేందర్ యాదవ్ని కలిసినాము, మరి ధర్మేంద్ర ప్రధాన్ గారు కలిసినాము. వాళ్ళందరూ కూడా సీఎం గారికి లెటర్ రాస్తాము, మేము తప్పనిసరిగా ఇది కేసులు పెడతాము మీరు ఆపకుంటే. ఎందుకంటే ఇది ప్రభుత్వ భూమి ఉన్నా కూడా ఏమంటే చేయవచ్చా? ప్రభుత్వం భూమి ఉంటే బుల్డోజర్లు పెట్టి చెట్లు జంతువులను చంపి చెట్లను కొట్టేయవచ్చా? అయితే ఇది తప్పనిసరిగా అందరూ బీజేపీ పార్టీ నిరసన తెలుపుతుంది, స్టూడెంట్స్కు మద్దతు ఇస్తుంది. కానీ కేవలము హైదరాబాద్ యూనివర్సిటీ స్టూడెంట్సే కాదు, యావత్ తెలంగాణ అన్ని అందరు స్టూడెంట్స్ కూడా, ఇక్కడ ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ వచ్చిండ్రు, వాళ్ళు కూడా మద్దతు తెలుపుతుండ్రు.